పండగల సీజన్ స్టార్ట్ అయిందో లేదో బంగారం ధరలకు మళ్లీ రెక్కలొచ్చాయి. 5 రోజులుగా పరుగులు తీస్తున్న కనకం రికార్డులు బ్రేక్ చేస్తుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,000 దాటిపోయింది. పండగల టైంలో ధర పెరిగిన పసిడి మహిళలకు షాక్ ఇచ్చింది.
దేశంలో బంగారం ధరలకు మళ్లీ రెక్కలొచ్చాయి. బడ్జెట్లో కస్టమ్స్ డ్యూటీపై కోత విధించడంతో దేశంలో తగ్గినట్లే తగ్గిన పసిడి ధర అంతర్జాతీయంగా పెరిగిన డిమాండ్తో క్రమంగా పెరుగుతూ మరోసారి ఆల్ టైమ్ గరిష్టాలకు చేరింది. నవరాత్రులకు ముందు పసిడి ధరలు భగభగమంటున్నాయి. తులం బంగారంపై భారీగా పెరిగింది. నిన్న ఉదయం నుంచి రాత్రి 8 గంటల వరకే 1000 రూపాయల వరకు ఎగబాకింది. దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 77,850కి చేరింది. ఒక్క రోజులోనే దాదాపు 1000 రూపాయలు పెరిగింది. ఆభరణాలకు వినియోగించే 22 క్యారెట్ల పుత్తడి ధర 70,600 మేర పలుకుతోంది. అటు వెండి సైతం 3,000 రూపాయలు పెరిగి కిలో 93,000 రూపాయల వద్ద కొనసాగుతోంది. ఈ ధరలకు జీఎస్టీ అదనం. అంతర్జాతీయంగా బంగారానికి ఎప్పుడూ లేని విధంగా డిమాండ్ ఏర్పడడంతో ఇంట్రాడేలో ఔన్స్ బంగారం ధర $2,681 చేరింది. మిడిల్ ఈస్ట్లో యుద్ధం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించడం బంగారం ధరల పెరుగుదలకు కారణమయ్యాయి. పెట్టుబడిదారులు రిస్క్ లేకుండా గోల్డ్పై ఇన్వెస్ట్మెంట్ చేసేందుకు మొగ్గు చూపుతుండటంతో బంగారానికి అమాంతం గిరాకీ పెరిగింది. 5 రోజులుగా ధరలు పెరుగుతూనే ఉన్న పసిడి సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది.